హాయ్ అందరికీ, వెజ్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుందామా? దీనికోసం దావత్ వారి బిర్యానీ బాస్మతి రైస్ని యూజ్ చేస్తున్నానండి. నేను ఎప్పుడు ఇంట్లో బిర్యానీ చేసినా దావత్ వారిదే యూజ్ చేస్తాను. ఎలా చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది, పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. దీన్ని ఒక గ్లాస్ దాకా తీసుకొని శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టేసేసుకోవాలండి. కూరగాయలన్నీ కూడా ఈ విధంగా కోసి పెట్టుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లోకి కూరగాయలన్నీ వేసేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ల కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే కొద్దిగా బిర్యానీ మసాలా, 2 కప్పుల దాకా పెరుగుని వేసేసుకొని ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలండి. రైస్ని ఉడికించుకోవాలండి. దీంట్లో 2 లీటర్ల వాటర్ని తీసుకొని స్టవ్ వెలిగించుకోండి. బిర్యానీ మసాలాలు, అలాగే దీంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా నూనెను వేసుకొని బాస్మతి రైస్ని వేసేసుకొని ఒక 50% వరకు కుక్ అవ్వాలి. ఈలోపు మనం ఈ కూరగాయలన్నీ కూడా ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకుందామండి. ఇలా 5 నిమిషాల పాటు కుక్ చేసేసుకుంటే రైస్ కూడా మనకి 50% వరకు కుక్ అయిపోయి ఉంటుంది. ఆ రైస్ని అంతా కూడా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా ఫుడ్ కలర్, దీంట్లోనే పావు కప్ దాకా వాటర్, ఫైనల్గా దీంట్లో కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు, తర్వాత సిమ్లో 10 నిమిషాల పాటు కుక్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బిర్యానీ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత పొడిపొడిలాడుతూ పర్ఫెక్ట్గా కుదిరిందో. చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి.